జాయిన్ అయ్యేందుకు వెంకటరెడ్డి గారు వైఎస్ఆర్ Congress పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, అలాగే శాసనాల వీరబ్రహ్మం గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మస్తాన్ రావు గారు పొలిటికల్ అనలిస్ట్, వీరు మనతోటి జూమ్లో ఉన్నారు. కీర్తన గారు Janasena రాష్ట్ర అధికార ప్రతినిధి, మరి కాసేపట్లో మనతో జాయిన్ అవుతారు. గుడ్ మార్నింగ్ మస్తాన్ రావు గారు. గోవుల మరణాలు, తిరుమల తిరుపతి దేవస్థానం, స్థానికంగా ఈ అంశాలన్నీ కూడా ఎస్పెషల్లీ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. చాలా సున్నితమైనటువంటి అంశాలు. గతంలో లడ్డూ వ్యవహారం కూడా ఒక సున్నితమైనటువంటి అంశం. దాన్ని బహిరంగంగా వచ్చి చెప్పడం వల్ల దేశవ్యాప్తంగా ఆ సంస్థ వ్యవస్థ భ్రష్టు పట్టే అవకాశాలు, అబాసుపాలయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దాన్ని ఎలాగైతే మనం అపోజ్ చేశామో ఇప్పుడు గోవుల మరణాలకు సంబంధించి కూడా విజ్ఞులు అపోజ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాస్తవం తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎవరు చేసినా తప్పు తప్పే. ఏమంటారు?
గుడ్ మార్నింగ్ అండి. ప్రైమ్ నైన్ వీక్షకులకు, వెంకటరెడ్డి గారికి, మీకు ప్యానల్ సభ్యులు. టీటీ తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి ఇటీవల కాలంలో చూసినట్లయితే అనేక రకాలు కల్తీ నెయ్యి అనే కాదు, అఖిలాండం దగ్గర అపచారం జరిగిందని, మొన్న చూస్తేనేమో చెప్పులు వేసుకొని వైకుంఠం మహాద్వారం దాకా వెళ్ళారని, ఆ తర్వాత అంజాద్ ఖాన్ అనే వ్యక్తి అక్కడ అలిపిరి పోలీసుల కళ్ళు కప్పి పైకి వెళ్ళిపోయారని ఇరవై రెండు కిలోమీటర్లు. ఇప్పుడు చూస్తేనేమో గోవులకు సంబంధించి కల్తీ నెయ్యి ఆల్రెడీ సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. అక్కడ ఫైవ్ మెన్ కమిటీ అది దర్యాప్తు చేస్తా ఉంది. అది ఇంకా జ్యుడిషియరీ దీని కింద కొనసాగుతున్న పరిస్థితి కూడా ఉంది. ఇది ఏమాత్రం సమంజసం కాదు. ఎందుకంటే శ్రీవారి భక్తులకు సంబంధించి అక్కడ ఒక భక్తిపూర్వకమైన ఆధ్యాత్మికమైన వాతావరణం ఉండాల్సిన నేపథ్యంలో తరచూ వివాదాల్లోకి రావటం పట్ల హిందూ ధర్మ పరిరక్షణలు కానీ, హిందూ ధర్మాన్ని కానీ, హైందవ ధర్మాన్ని కానీ అనుసరించేవాళ్ళు. ఎందుకంటే ప్రపంచంలోనే పెద్ద పుణ్యక్షేత్రం శ్రీవారికి. ఈరోజు చూసాం మనం. ఇప్పుడు లెజినోవా గారు క్రైస్తవ మతానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ కూడా ఆమె వాళ్ళ బాబు ప్రమాదంలో ఉన్నప్పుడు ఆమె వెంకటేశ్వర స్వామిని ప్రార్థించుకోవటం, ఆ మేరకు ఆయన క్షేమంగా బయటకు వచ్చిన నేపథ్యంలో ఆమె వచ్చి ఏదైతే అక్కడ సాంప్రదాయాలను పాటిస్తూ డిక్లరేషన్ ఇవ్వటం కానీ, లేదంటే అది ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే నేను వెంకటేశ్వర స్వామి యొక్క మహిమలు కానీ, లేకపోతే ఆయన మీద ఉన్న నమ్మకం కానీ ఆ విధంగా ప్రపంచవ్యాప్తంగా భక్తులకు ఉంటాయి. సో ఆమె ఇతర మతాలకు చెందిన వ్యక్తి కూడా ఆ విధంగా విశ్వాసాన్ని ప్రకటించి మొక్కులు చెల్లించుకున్న పరిస్థితి కూడా ఉంది. నిత్యం కళ్యాణం పచ్చితవర్ణంగా ఉంటా ఉంటుంది అనేది టీటీడీకి సంబంధించి. దీనికి సంబంధించి ఏంటంటే ఇప్పుడు నేను మొత్తం చూస్తే నిన్న ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు గోశాలకు సంబంధించి ఏదైతే ఆరోపణలు చేశారో వంద గోవులు ముచ్చింది అని, యాక్చువల్గా మీరు చెప్పిన ఇందాక దీని ప్రకారం పదిహేడు వందల అరవై ఎనిమిది ఆవులు దగ్గర దగ్గర కొద్దిగా అటు ఇటుగా ఉంటాయి. దాదాపు రెండు వందల అరవై సిబ్బంది తిరు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఏనుగులు కానీ, ఇతర గుర్రాలు కానీ, ఇతర జంతువులు కానీ, ఆవులు కానీ అన్నీ కూడా ఆ సిబ్బంది సంరక్షణలో ఉంటాయి. దానికి సంబంధించి వైద్య సిబ్బంది కూడా పర్యవేక్షిస్తూ ఉంటారు. ఒకవేళ వ్యాధులకు గురైనా లేకపోతే వాటికి సంబంధించి జ్వరాలు వచ్చినా, ఏదైతే జంతువులు సంబంధించి అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా వృద్ధాప్య సమస్యలు మొత్తం వాళ్ళు నిరంతరం పర్యవేక్షిస్తా ఉన్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కరుణాకర్ రెడ్డి గారు వంద గోవుల వరకు చనిపోయాయి, ఇది బయటికి రాలేదని రెండు గోవులకు సంబంధించి ఆయన కొన్ని ఫోటోగ్రాఫ్స్ కూడా రిలీజ్ చేసిన పరిస్థితి. సో నేనేమంటానంటే అది ఖచ్చితంగా భక్తులకు వాస్తవాలు తెలియాల్సిన అవసరం అయితే దానిలో ఉంది. లేదంటే ఆయన చెప్పిన అవాస్తవాలు అయితే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఏమన్నా భ్రష్టు పట్టించేందుకో ఇంకో దానికో ఆయన ప్రయత్నిస్తుంటే ఆ విషయాన్ని కూడా ప్రజలకు చెప్పాలి. ఆయన ఒక డిమాండ్ చేశారు, అక్కడ జరుగుతూ ఉన్నాయి వాస్తవాలు వెలికి తీయాలి, దానికి సంబంధించి అక్కడ అవసరమైతే కూడా ప్రొక్లైనర్ తీసుకుని వెళ్ళి తవ్వేయాలన్నారు. అది ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే గోశాల, గో వధశాల అని కూడా ప్రచారాలు కూడా దిగినాయి. అది చాలా మంది పాపం అబ్జెక్ట్ చేశారు. గో వధశాల అనేది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఆ విధమైన వర్డ్స్ వాడటం కూడా మంచిది కాదు అనేది కూడా చాలా మంది వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా మనం చూసాం. నేనేమంటానంటే అసలు ఈ రాజకీయ నాయకులు ఈ చైర్మన్లుగా కానీ లేదంటే బోర్డు సభ్యులుగా కానీ ఉండటం వల్ల ఇలాంటివన్నీ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళ ఆరోపణలు వస్తున్న నేపథ్యాన్ని మనం చూడొచ్చు ఇక్కడ. సో ఇక్కడ బిఆర్ నాయుడు గారు నిన్న ఏమన్నారు, ఆయన కావాలని దుష్ప్రచారానికి ఒడిగట్టారు. అసలు ఆయన ఇంజనీరింగ్ విభాగంలో ఆయన కోట్లాది రూపాయలు ఆయనకు అవినీతి జరిగింది. అసలు తొక్కిసలాట మొన్న జరిగిన తొక్కిసలాట వెనక కూడా కరుణాకర్ రెడ్డి గారు, మరి ఆ విషయాన్ని అక్కడ దర్యాప్తు చేస్తున్న కమిటీ సభ్యులకి నాయుడు గారు చెప్పారా అనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే పొలిటికల్ ఎలిగేషన్స్ లో తిరుమల తిరుపతి దేవస్థానాన్ని లాక్కోవడం. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు ఆ విధంగా బహిరంగంగా ప్రకటించడాన్ని ఏ విధంగా అందరూ అబ్జెక్ట్ చేస్తా ఉన్నారు. అసలు ఆవులు అంటే నిజానిజాలు తెలియకుండా అలా ఒక్కసారిగా తిరుమల తిరుపతి దేవస్థానం ఎట్లాగా అట్లాగే అలా భానుప్రకాష్ రెడ్డి గారు కూడా కమిషన్లు తిన్నారు.
డైరెక్టర్గా పనిచేసినటువంటి
గోవిందరాజ స్వామి ఆలయం భవనాలు బాగా ఉన్నప్పటికీ కూడా వాటిని పడేసి కట్టారు, దానిలో కమిషన్లు తిన్నారని చెప్పేసి అన్నారు. మరి ఈ ప్రజ ప్రజలు తమ మొక్కుబడుల ద్వారా పైసా పైసా కూడబెట్టి అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి హుండీలో వేయటం కానీ నిలువు దోపిడీ సమర్పించడం కానీ ఇవన్నీ చేస్తా ఉన్నప్పుడు ఆ డబ్బుల్ని వీళ్ళు ఈ విధంగా దుర్వినియోగం చేస్తా ఉంటే ఎందుకు అందరూ ప్రభుత్వం కానీ అందరూ చూస్తా ఉన్నారు? రాజుగారు, ఇక్కడ నేను ఇంకోటి కూడా చెప్తాను. గత ప్రభుత్వం హయాంలో ఈ ప్రభుత్వ హయాంలో అనేది కొన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. నేను జస్ట్ కొద్దిగా వివరం చెప్తాను మీకు. గత ప్రభుత్వ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బస్సు దాని మీద జెరూసలేము యాత్రకు సంబంధించి ముద్రించారని, అదేవిధంగా కొండ మీద అన్యమత ప్రచారం జరిగిందని, లేదంటే మన జగన్మోహన్ రెడ్డి గారు భార్యతో సహా పట్టు వస్త్రాలు సమర్పించలేదని, అదేవిధంగా ఆయన డిక్లరేషన్ మీద సంతకాలు చేయలేదని అప్పుడున్న ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక రకమైన ఆరోపణలు చేసింది. అదేవిధంగా అప్పట్లో రామతీర్థం, అంతర్వేదిలో రథం తగలబడటం ఇవన్నీ కూడా వచ్చిన పరిస్థితి. అప్పుడు కూడా అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ప్రతిపక్షం వీళ్ళ వెనకాల ఉంది, దుష్ప్రచారం చేస్తుంది అని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ మనం చూసినట్టే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం రాగానే మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఇదే విధమైన ప్రచారం. అంటే నేను ఏంటంటే ఇట్లా దేవస్థానాలు కానీ ఒక హిందూ మతానికి సంబంధించిన అంశాలలో ఈ విధమైన ధోరణి మంచిది కాదని చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇతర మతాలు ఉంటాయి, వాళ్ళకి సంబంధించిన కవ్వించే వాళ్ళు ఉంటారు, లేకపోతే రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు. సున్నితమైన అంశాలు, ఈ సున్నితమైన అంశాల పట్ల జాగ్రత్తగా అటు ప్రభుత్వంలో ఉన్న పరిపాలకులు కానీ లేదంటే ప్రతిపక్షంలో ఉన్న కానీ జాగ్రత్తగా మాట్లాడకపోతే రాష్ట్రంలో ఒక అశాంతియుతమైన వాతావరణం కానీ మనం చూసాం. మనం పాస్టర్ ప్రవీణ్ గారు మృతి చెందారని ఐజీ గారు చెప్పారు, ఏ విధంగా జరిగింది, దాని వెనకాల వాస్తవాలు ఏంటి వెలుగు తీశాయి. అది వెలుగు చూడక ముందే ఎలాంటి వ్యాఖ్యానాలు చేశారు ఆయన, కేవీ పాల్ గారు ఏమో ప్రవీణ్ అదే పవన్ కళ్యాణ్ గారు దీని వెనకాల ఉన్నారనేది కూడా చెప్పారు. అప్పుడు చాలా మంది రియాక్ట్ అయిన పరిస్థితి, అది ఇంకా ముదిరిపోతే ఎట్లా అవుతాయి, అనవసరంగా లా అండ్ ఆర్డర్ సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నేనేమంటానంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఏదైనా అంశం వచ్చినప్పుడు వాటికి సంబంధించి నిజానిజాలు తెలిసే విధంగా ఆ ఆరోపణలు కానీ ఇంకేమైనా వాస్తవాలు వచ్చే విధంగా ఉండాలి.
ఓకే
ఎందుకంటే గతంలో మనం చూసాం, పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో పెట్టుకున్నారని చెప్పేసి విజయ్ let me complete sir, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ఓకే మస్తాన్ రావు గారు, గతంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చాలా, ఒక్క నిమిషం sir, ఒక్క నిమిషం, చాలా ఆరోపణలు చేశారు. ఎస్పెషల్లీ గో